U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఈరోజు చూసినట్టయితే మొన్న నిన్న మొన్న పాడి కౌశిక్ రెడ్డి అనవసరమైన మాటలతోటి పాలన అనేది పక్కన ఒక దిక్కేమో హైడ్రా నడుస్తుంది, ఇంకో దిక్కేమో ఇలా పంచాయతీ. దీనిపైన మీ స్పందన ఏందన్న?
ఎమ్మెల్యేలు బహాబాయి కొట్టుకునేటువంటి కల్చర్ కరెక్ట్ కాదనేటువంటిది మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి ఒపీనియన్, నా ఒపీనియన్ కూడా, మా ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల ఒపీనియన్ కూడా.
అసలు అనరాని మాటలు అదే అవును,
ఆ కల్చర్ కరెక్ట్ కాదు, ఆ కల్చర్ అనేటువంటి తప్పు కల్చర్ అనేటువంటిది మా పార్టీ పెద్దలు, నా వ్యక్తిగత అభిప్రాయం కూడా, ప్రధానంగా నా వ్యక్తిగత అభిప్రాయం.
అవును, అవును.
కానీ ఈ కల్చర్కి, ఈ ఘర్షణకి, ఈ బూతు పదాలకి ప్రతి సందర్భంలో మహిళల్ని కించపరిచేటువంటి ఒక సంస్కృతికి మూలము, ఆద్యుడు, అరాచకుడు ఎవరని ఉండంటే పాడి కౌశిక్ రెడ్డి. ఆయన రాజకీయ జీవితమే అంటే కాంగ్రెస్ను వదిలిపెట్టేసి బీఆర్ఎస్లో జాయిన్ అయినటువంటి క్రమం నుంచే అరాచకంతోనే, అరాచకమైనటువంటి కల్చర్తోనే, అరాచకమైనటువంటి పదజాలంతోనే, అరాచ ఎమ్మెల్యేకు బిఫోర్ కూడా అరాచకమైనటువంటి సంస్కృతి కల్చర్తోనే ఆయన ప్రేమ అవుతూ వస్తుంది.
ఎమ్మెల్యే గెలవంగానే బిఫోర్
బీఆర్ఎస్ పార్టీ కూడా తనను అట్లా ప్రోత్సహించుకుంటూ వస్తుంది.
నాయకులు
గవర్నర్ను అవమానకరమైనటువంటి పదాలు వాడిండు, దానికే గవర్నరు సంబంధించినటువంటి ఈయన కల్చర్ దీంతో ఆయనను ఎమ్మెల్సీ కూడా అనర్హుడుగా ఇది చేసినటువంటి ఒక విషయం మనం చూసినాం.
ప్రకటించింది. అవును అవును,
ఆ తర్వాత నిన్న చీర గాజులు తీసుకొని వచ్చి ప్రెస్ మీట్ పెడతారు.
ప్రెస్ మీట్లో పెట్టిండు.
అంటే ప్రజా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక ప్రజాప్రతినిధి తన యాక్టివిటీ, తన కల్చర్ను ప్రజలు గమనిస్తారు కదా, ప్రజలు చూస్తారు కదా.
అవును, అవును.
భార్య బిడ్డను తీసుకొని పోయి మందు డబ్బా పట్టుకొని మందు తాగి వస్తానని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి గెలిచిండు. అంటే పాడి కౌశిక్ రెడ్డి యొక్క కల్చర్ చూస్తే అది పబ్బు కల్చరు, అది ఒక లంపెన్ కల్చరు, ఒక లంపెన్ రాజకీయ లీడర్గానే కనిపిస్తాడు తప్ప, ఒక రోడ్డు రోమియో లాగానే వ్యవహరిస్తుంది తప్ప సైద్ధాంతిక పరమైనటువంటి రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయి ఓకే.
అవును.
నువ్వు గాంధీ అనేటువంటి వ్యక్తి ఏనాడైనా ఆయన మూడు సార్లు నాలుగు సార్లు ప్రజాప్రతినిధి ఉన్నాడు, ఏనాడైనా వివాదాస్పదంగా ఎప్పుడైనా మనకు కనిపించిందా?
ఎమ్మెల్యే గెలిచిండు. అవును, కనిపించలేదు.
ఏనాడైనా మనము తను వాడిన పదజాలాన్ని చూసినామా?
అవును.
తనని ఆయన మానసికంగా ఎంత సంబంధించినటువంటి ఇబ్బంది పెడితే, ఎంత ఇబ్బంది పెడితే, ఎంత క్రిటిసైజ్ చేస్తే, ఎంత అవమానంగా ఫీల్ అయితే, ఎంత ఇదైతే ఈరోజు ఆయన నిర్ణయం తీసుకుంటాడు.
వాళ్ళ ఇంటికే పోయిండుగా నిన్న, అవును.
దాంతోపాటు నువ్వు నాన్ లోకల్ అంటావు, క్యాస్ట్ అంటూ నాన్ లోకల్ అంటూ రకరకాలు మాట్లాడుతావు.
హ్మ్.
నాన్ లోకల్లో ఓట్లతోనే కదా మీరు హైదరాబాద్లో గెలిచింది, నాన్ లోకల్ వరుసే కదా మిమ్మల్ని ఆదరించింది.
అవును. అవును.
ఆ నాన్ లోకల్స్ కూడా ఒక ప్రొటెక్షన్గా నిలబడవలసినటువంటి పరిస్థితి గాంధీకి ఏర్పడ్డది.
అవును.
గాంధీ సంబంధించినటువంటి అవమానం ఒకవైపు అయితే, ఆయన క్రిటిసైజ్ చేసుడు ఒకవైపు అయితే, నాన్ లోకల్స్ కూడా ఒక కాన్ఫిడెన్స్గా నిలబడవలసినటువంటి పరిస్థితి ఏర్పడి ఆయన ఆ నిర్ణయం తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ నిర్ణయం అంతవరకు పోవడం కూడా తప్ప ఒప్ప అనేది పక్కకు పెడితే, దానికి ప్రధాన సంబంధించినటువంటి కారకుడు, కారణము, ఆద్యుడు, పునాది, కర్త, కర్మ, క్రియ పాడి కౌశిక్ రెడ్డి.
అవును. హ్మ్. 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 ఈ అన్నింటికి
కాబట్టి పాడి కౌశిక్ రెడ్డితో క్షమాపణ చెప్పించి ఈ సంస్కృతికి బ్రేక్ చేయవలసింది బీఆర్ఎస్ పార్టీ.
కొనసాగించకుండా అంతే. హ్మ్.
కానీ మళ్ళీ అప్పటికి కూడా పాడి కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడిండు మీడియాలో మీరు చూసిండు, తొడగొట్టిండు తొడగొట్టిండు నేను కొడతాను, అసెంబ్లీలోనైనా కనిపిస్తావు ఆడనైనా కొడతాను, ఆడ కొడతానని చెప్పేసి.
అవును. మేము మళ్ళొస్తాం. మా హ్మ్. హ్మ్. ముఖ్యమంత్రిని గిట్ట తిట్టిండు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తన భావజాలాన్ని, తన పదజాలాన్ని, తన సంబంధించినటువంటి కల్చర్ని బీఆర్ఎస్ పార్టీ ప్రోత్సహిస్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ పార్టీ దీన్ని కొనసాగిస్తుందా?
అసెంబ్లీలో గిట్ట మాట్లాడుతుంటే గొడవ పెడుతూ ఆ!
దీని గురించి మాట్లాడకుండా ముఖ్యమంత్రి ప్లాన్గా దాడి చేయించిండు, ముఖ్యమంత్రిని దీనికి స్కెచ్ అనేటువంటిది, దీనికి కర్త కర్మ క్రియ స్కెచ్ అంతా బీఆర్ఎస్ పార్టీ పాడి కౌశిక్ రెడ్డి రూపకంగా పాడి కౌశిక్ రెడ్డినితోని ఒక తోలుబొమ్మలాగా ఆడిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
బలయ్యేది, బలిపీఠం ఎక్కేది పాడి కౌశిక్ రెడ్డి మాత్రమే.
కౌశిక్ రెడ్డి. ఆ! హ్మ్.
పాడి కౌశిక్ రెడ్డితోని బలిపీఠం ఎక్కిస్తుంది.
హ్మ్.
బీఆర్ఎస్ నాయకత్వానికి బలిపీఠం ఎక్కించి ఎగిరినంతసేపు ఊగినంతసేపు ఊగిచ్చి ఆ తర్వాత భూస్థాపితం చేయటం అనేది బీఆర్ఎస్ పార్టీ డిఎన్ఏలోనే ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దాన్ని ఆయన గమనించుకొని తన సంస్కరణ నేర్చుకొని పద్ధతి నేర్చుకుంటే బాగుంటుంది అనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం.
హ్మ్. హ్మ్. మీ ఒపీనియన్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.